भाई, फोटो हमें मोबाइल में भेज देना जे अभी का।
Rashid భాయ్, బర్త్డే బేబీ, आओ. నా బర్త్డే అండి ఈరోజు.
కూడా మర్చిపోతున్నారు. ఈ సంవత్సరంలో పెళ్లి.
అందరికీ నమస్కారం అండి. Wish you happy new year. Nellore మరియు రాష్ట్ర ప్రజలందరికీ wish you happy new year తెలుపుకుంటూ, మేము అందరూ ఆరోగ్యంగా, ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ హ్యాపీగా గడవాలని చెప్పేసి, నెల్లూరు ఒక ప్రశాంతంగా జీవించాలని, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తూ, ఈరోజు మధ్యాహ్నం మేము ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఒక 100 మంది కలిసి మాట్లాడుకో ఉన్నాం. ఒక మంచి ప్రేయర్ చేసుకోవాలా, అందరూ నెల్లూరుని ఒక ప్రశాంతమైన ఊరు లాగా మనం కాపాడుకోవాలని చెప్పేసి ఆ ప్రార్థనలు జరుగుతాయి ఈరోజు. సో మేము ఈ కొత్త సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరూ సక్సెస్ అయ్యి ఆరోగ్యంగా ఉండి అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరికన్నా కానీ కంటి చూపు ప్రాబ్లం ఉంటే నెల్లూరులో మా మదీనా వాచ్ కానీ వస్తే నా వంతు నేను వాళ్ళకి ఆపరేషన్ ఉంటే ఆపరేషను, లేకుంటే వాళ్ళకి ఏదైనా ఉంటే నేను చేయిస్తానని చెప్పేసి ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మన మదీనా వాచ్ ట్రస్ట్ తరఫు నుంచి మీకు తెలియజేస్తున్నానండి. ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ wish you happy new year. 2025 ఏ విధంగా అయితే మనం సుఖ సంతోషాలతో గడుపుకున్నామో, అంతకు మించి 2026లో ఇంకా హ్యాపీగా ఉండాలి, ఇంకా సహాయాలు చేయాలి, ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని నేను తలుచుకుంటున్నాను. మదీనా వాచ్కి 1965 నుంచి టిల్ డేట్ వరకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి కస్టమర్కి నేను ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ఇంకా రాబోయే కాలంలో కూడా చాలా బ్రాండ్స్ తెస్తున్నాము. చాలా బ్రాండ్స్ సైన్ అయ్యాయి ప్రజెంట్ కూడా. DKNY అని, బ్రెట్లీ అని, ఇంకా హ్యాండ్ బోరో, ఇలాంటి చాలా బ్రాండ్స్ సైన్ అయ్యి ఉన్నాయి. రాబోయే కాలంలో ఇంకా చాలా బ్రాండ్స్ మీ ముందుకు తెస్తా ఉన్నాం. వాటి సర్వీస్తో కూడా మీకు ముందుకు తెస్తా ఉన్నాం. ఎటువంటి వాచ్ కూడా కానీ, ఎటువంటి గ్రాండ్ ఫాదర్ క్లాక్ కూడా కానీ, మీ కాడ ఓల్డ్ క్లాక్స్ ఇంట్లో ఉన్నా కూడా కానీ, ఎలాంటి క్లాక్స్ కూడా కానీ, సర్వీసింగ్ టెక్నీషియన్స్ మా కాడ చాలా టెక్నీషియన్స్ ఉన్నారు. ఒకసారి తీసుకురండి, ఒకసారి మా సర్వీస్ చూడండి. మీకు ఇంకా మరి కొత్త ఊరిలో కూడా మేము ఇంకా వస్తాం. ఇప్పుడు వైజాగ్లో ఉన్నాం, తిరుపతిలో ఉన్నాం టైమ్ ల్యాండ్ అని పేరుతో. ఇంకా మీ యొక్క ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క డిస్టిక్లో ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా మీ యొక్క దగ్గరలో రావాలని, ఆ సపోర్టు నెల్లూరు ప్రజలు, తిరుపతి ప్రజలు, వైజాగ్ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలండి. నెల్లూరు ప్రజలందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. First of all, wish you happy new year. మా మదీనా వాచ్ అధినేత ఇమ్తియాజ్ సార్ గారికి wish you happy new year sir. మా స్టాఫ్ తరపున, మా తరపున, అందరి తరపున సార్.
Thank you so much. Thank you.
ఈరోజు మేము మా స్టాఫ్ అందరము మా సార్తో ఒక 16 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ జాబ్ చేస్తున్నాం అందరం. మేము ఇక్కడ మా సార్తో జర్నీ 15 ఇయర్స్ నుంచి ఉన్నాము. ప్రతి స్టాఫ్ ఇక్కడ నాకు తెలిసి ఒక 10 మంది దాకా, 15 మంది దాకా, టోటల్ 200 మెంబర్స్ ఉన్నాము. కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ గ్రాడ్యుయేట్స్ పర్సన్స్ అందరు. ఇక్కడ మేము సార్ని చాలా చూస్తున్నాం. అంటే వేరే కంపెనీస్ కూడా చూస్తాం, కానీ I mean ఒక 2 years, 3 years చేస్తారు, వేరే కంపెనీ ప్రమోషన్ అని చెప్పి వెళ్ళిపోవడము, చేయడము అలా జరుగుతూ ఉంటాయి. I mean ఎత్తుకోండి, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ, వేరే కంపెనీ ఉంటారు, చేస్తారు. కానీ మేము మాత్రం మా సార్తో 15 సంవత్సరాల నుంచి ఉన్నామంటే మీరు అర్థం చేసుకోండి మా సార్ ఎలాంటి వాళ్ళు, ఏంది, మా స్టాఫ్ని ఎంత బాగా చూసుకుంటారు, మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారండి. అంటే నేను ఏదో మా సార్ అంటుంటారు, ఒక చేతితో ఇస్తే ఒక చేతి తెలియకూడదు, మనం చెప్పకూడదు, మనకి మనం చెప్పుకుంటా ఉంటే అది కరెక్ట్ కాదు అది అనేసి అంటుంటారు. కానీ నా సార్ చెప్పారు నాకు చెప్పకూడదు అనేసి, కానీ నాకు రియలైజ్ కావడం లేదు. అంటే నా మనసు నుంచి వస్తున్న ఈ మాటలన్నీ ఇది చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉండారు మాకు. చాలా thank you sir. మేము మాత్రం మీతోనే ఉంటాం సార్. మేము లైఫ్ టైం మేము మీతోనే ఉంటాము, ఎక్కడ పోయేది ఉండదు సార్, ఏం లేదు సార్. ఇంకోటి, ఇప్పుడు రీసెంట్లీ ఒక 2-3 డేస్ బ్యాక్ ఇంటర్వ్యూకి అనేసి ఇంటికాడకు వచ్చారండి. సడన్గా మేము అప్పుడే సార్ ఏంటంటే నాకు అంటే నేను ఎక్కువ సార్తో ఉంటాను. నేను బ్లడ్ సంథింగ్ కావాలని చెప్పి సార్ కాల్ చేశారు. సార్ బ్లడ్ దొరకడం లేదు సార్, చాలా ఇంపార్టెంట్గా ఉంది సార్ అంటే ఏ ఏ గ్రూప్ అంటే సో అండ్ సో గ్రూప్ అని చెప్తే నాది అదే గ్రూపు, నేనే వస్తున్నాను, నేనే స్వయంగా వచ్చి నేను ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు బయలుదేరే టయానికి సంథింగ్ RTV అతను ఇంటికాడకు వచ్చి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తెలియదు మాకు అది. సరే ఇంకా మనం మీడియా వాళ్ళు వచ్చారంటే కాదన్నారు. సార్ మీతో మాట్లాడాలి సార్, మేము తెలుసుకోవాలి సార్ తమ గురించి అని చెప్తే సరే అనేసి, సరే ఇంకా మనం కాదనకూడదు వచ్చిన వాళ్ళు అనేసి అప్పటికప్పుడే బ్రాంచ్కి ఫోన్ చేసి ఆ గ్రూప్ ఎవరున్నారు స్టాఫ్కి అని చెప్తే, చెప్పగానే ఇమీడియట్గా ఆ పర్సన్ వేరే అతను ఉండాలి ఇక్కడ గ్రూప్లు ఉండేవాళ్ళు, ఇమీడియట్గా పోయేసి బ్లడ్ ఇవ్వడం జరిగింది. అంటే సార్ మాట చెప్తే మేము మాత్రం కాదనేది లేదు, ఎందుకంటే అంత అభిమానం మాకు సార్ అంటే, అంత ప్రేమ. ఇమీడియట్గా పోయి బ్లడ్ ఇవ్వడం జరిగింది. మొత్తం అది అయిపోయింది. మళ్ళీ ఇంటర్వ్యూ జరుగుతూ ఉన్నింది. మధ్య మధ్యలో ఒక క్వశ్చన్ వేశారు.
మీరు సార్, మీరు ఏ పార్టీలో సార్ అని, అంటే పొలిటికల్స్ గురించి ఇక్కడ చెప్పాలో తెలియదు, అంటే న్యూ ఇయర్ గురించి జరుగుతుంది, కానీ చెప్తున్నాను. మీరు ఏ పార్టీలో ఉండాలి సార్ అంటే, పార్టీ ఏముంది, మా నాన్నగారు 17 ఇయర్స్ నుంచి టీడీపీలోనే ఉన్నారు, నేను టీడీపీనే కదా, ఇంకా వేరే సపరేట్గా పార్టీ అంటూ ఏముంది అనేసి అన్నారు. టీడీపీ నేను అని చెప్పి చెప్పారు. సరే ఓకే, అది మాట్లాడుతున్నారు. మాటలు మాటల్లో అతను కెమెరామ్యాను మన డయాస్ గారు పేరు సార్ది, మీరు పార్టీలోకి మీరు సర్వ్ చేయడానికి వస్తున్నారా లేకపోతే డబ్బులు ఏమైనా సంపాదించుకోసం వస్తున్నారా అని అడిగారు. అసలు ఆ మాటకి అసలు సార్కి నేను సంపాదించుకోవాలనుకుంటే నా బిడ్డలు, బిడ్డలకి బిడ్డలు తినే అంత ఉంది నాకు, నాకు అవసరం లేదు. ప్రజలకి సేవ చేయడానికి ఏకంగా నేను వస్తున్నా. నేను ఇన్ని సంవత్సరాలు, 19 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. 17 సంవత్సరాల నుంచి నేను నా సొంత డబ్బుతో, నేను నా ఓన్ మనీతో మెడికల్ క్యాంప్స్ అనేసి, బ్లడ్ క్యాంప్స్ అనేసి, ఐ ఆపరేషన్స్ అనేసి, అన్నదానం కార్యక్రమం అనేసి చూస్తుంటారు. మీరు ఎన్ని ఫొటోస్ ఉన్నాయి, ఎన్ని వీడియోస్ వస్తున్నాయి, ఎన్ని ఛానల్స్లో ప్లే అవుతున్నాయో తెలుసు అందరికీ. నాకాడైతే నేనే మొత్తం చూసేది సార్ ప్రోగ్రామ్స్ అన్ని. నేను ఒక ఫైల్ నేను ఫైల్ చేసి పెట్టున్నాను. దాదాపు ఒక 500 కాపీస్, 500 ఫొటోస్ ఉన్నాయి నాకాడ. అంటే పేపర్ బిట్స్ అన్నీ ఏదైతే మనకు వార్త, ఈనాడు, సాక్షి ఏదైతే ఉన్నాయో పేపర్స్ అన్నీ, ఆ పేపర్స్ నేనే స్వయంగా ఫైల్ చేసి పెట్టున్నాను. నేను ఫైల్ చేసి పెట్టున్నాను నేను అన్నీ. నేను అదే లాస్ట్కి ఏం చెప్పారంటే, నేను నాకు అవసరం లేదు సార్, డబ్బుతో నాకు కాదు, నాకు నా పాయింట్ ఏంటంటే ప్రజలకి నేను చెయ్యాలి, నా వంతు నేను చేస్తా వచ్చాను. కానీ నేను ఒక 500 మంది చేయగలుగుతానేమో, అదే నాకు గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే, ఏదైనా నాకు పదవి అన్న ఇస్తే నేను ముందుకు వచ్చి 500 మంది చేసేదానికి 1000 మంది చేయగలుగుతాను, నాకు గుర్తించేదని ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఒక నా అభిప్రాయం, నా ఒపీనియన్ ఏంటంటే, గవర్నమెంట్ వాళ్ళు, మన సీఎం గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మినిస్టర్ వర్గులు, ఎమ్మెల్యే వర్గులు కొంచెం ఆలోచించి అన్న ఇస్తే పదవి బాగుంటుంది సార్ అని చెప్పి మా తరపున, ఇల్లు ప్రజలందరి తరపున, మా స్టాఫ్ తరపున, మీడియా ముఖం తరపున కోరుతున్నాను. Thank you.